రెవెన్యూ అధికారుల అండతో తమ భూములను కొందరు కబ్జాకు పాల్పడుతున్నారని తమిళనాడు రాష్ట్రం కాట్పాడికి చెందిన విజయన్ ఆరోపించారు. సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిత్తూరుకు చెందిన రావు బాదూరు గొల్ల గుర్రప్ప నాయుడు తన ఆస్తులకు సంబంధించి జీపీఏను చట్టపరంగా తన పేరిట ఇచ్చారని తెలిపారు. ఈ భూములు తాను చేసేందుకు వెళుతుంటే కొందరు వచ్చి ఆటంకాలు కలిగిస్తున్నారని వాపోయారు. మంగసముద్రం, తేనెబండ, తిమ్మసముద్రం, గుర్రప్పనాయుడు కాలనీ, కొంగారెడ్డిపల్లె పరిసర ప్రాంతాలతో పాటు తమిళనాడులోని వివిధ ప్రాంతాలలో విలువైన భూములు ఉన్నాయన్నారు. ఈ భూములను అధికారులు పరిరక్షించి తనకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో భారత సేవా సమాజ్ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ భాస్కర్ పాల్గొన్నారు.
ఈయన కాట్పాడి వేలూరు తమిళనాడు ప్రాంతం చెందిన వ్యక్తి. చిత్తూరులో గుర్రప్పనాయుడు ఫ్యామిలీస్ భూముల్లో జీపీఐగా ఉన్నాడు. అంటే జనరల్ పవర్ అటానమీ అటానమీగా ఉన్నారు. జనరల్ పవర్ పవర్ అటానమీ ఈ భూములంతా పరి భూములన్నీ కాపాడుతూ దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ చేస్తూ రిజిస్ట్రేషన్ ఆఫీసులో అన్నీ అన్ని పనులు చే చేసి దానికి కావాల్సిన గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బులన్నీ కూడా కట్టి సుమారుగా ఒక పదహైదు సంవత్సరాలుగా దానిపైన పోరాటం చేస్తున్నాడు. ఈరోజు ఓనర్స్ ఈయన పైన నమ్మకం పెట్టి ఈ భూములంతా అవకాశం ఇచ్చి చేశారు. అయితే ఎవరో ఇతనికి తెలియని వ్యక్తి అతను వా ఈ భూముల్ని కబ్జా చేసే ఆలోచనలో ఉన్నాడు.
పేరు
తెలిసింది కబ్జా చేసే ఆలోచన ఎవరో తెలియదు, కానీ కబ్జా చేసే ఆలోచన ఉందని మాకు తెలిసింది. కాబట్టి అందుకోసం పేపర్ ద్వారా మా భూముల్ని మా మాకు దీనికి పూర్తి బాధ్యత వచ్చి విజయన్ గారే అని ఉన్నారు ఇప్పుడు వరకు కూడా. కాబట్టి అది ప్రెస్కు తెలియజేద్దామనే ఒక ఆలోచనతో మీకు తెలియజేస్తున్నాను.
భూములు ఎక్కడున్నాయి?
గుడిపాల మండలం, అదేవిధంగా గంగనపల్లి, అదేవిధంగా తేనెబండ, తిమ్మసముద్రం, కొంగారెడ్డిపల్లి, కట్టమంచి, ఈ విధంగా చాలా భూములు ఉంది. ఆ భూముల వివరాలన్నీ కూడా మేము మీకు కావాలంటే పూర్తిగా ఇస్తా ఇస్తాము. కాబట్టి ఈ రోజు వరకు కూడా జీపీఏ విజయన్ విజయన్ గారు అతని తరఫున నేను ఈ భూములకి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నాను, అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరిస్తున్నాను.
சித்தூர்ல இருக்கிறது, காட்பாடியில் இருக்கிறது, பொன்னை, திமிரி, குரப்ப நாயுடுக்கு சொந்தமான நிலம் பூரா நான் தான் இன்சார்ஜ். எனக்கு தான் பவர் கொடுத்துருக்குறாங்க, ஜென்ரல் பவர். அவங்க ஃபேமிலி. அதையும் அதனால வேற யாரும் வந்து இந்த நிலத்துல இறங்கி வேலை செய்யக்கூடாது. நிலத்துக்காரனுடைய அனுமதி இல்லாம எனக்கு அனுமதி கொடுத்துருக்குறாங்க, நான் வேலை செஞ்சுன்னு இருக்கிறேன்.